మాది అనంతపురం జిల్లా సార్, మిమ్మల్ని చూడాలని వచ్చాం.
అబ్బా, అంత దూరం నుంచి వచ్చారా? సంతోషం. ఏమిటో విశేషం?
మీతో ఓ ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
మాట్లాడతారు సరే, నాకేంటి? నాకేంటని నాకేంటని
అంటే మాకు అర్థం కావడం లేదు సార్.
ఆ విషయం నేను చెప్తాను బాబు. మీరు అంత దూరం అనంతపురం నుంచి వచ్చారు కాబట్టి మా అయ్యగారి ప్రతిభా విశేషాలు తమకు తెలుసుండవు. ఈ చుట్టుపక్కల నాలుగు జిల్లాల వాళ్ళెవరు ఈ గుమ్మం తొక్కరు. మా అయ్యగారు బోరింగ్ పంపు లాంటి వారు. బోరింగ్ పంపులో ముందు కొంచెం నీళ్లు పోస్తేనే గాని నీటి దార రాదు కదండి. మా అయ్యగారిది అదే పద్ధతి. చేతిలో కొంచెం బరువు పెడితేనే గాని ఎవరితోనూ మాట్లాడరు. అసలు వారిని చూస్తేనే తెలుస్తుంది కదండి. ఆ మొహం చూడండి. ఆహాహా ఆహాహా.
ఎదవ క్వశ్చనింగ్ లేకుండా లగెత్తుకుని వచ్చి ఎందుకు అరుస్తున్నావు చెప్పు.
దానికి పెళ్ళైపోయింది.
భోజనానికి వెళ్దామా?
పెళ్ళయింది ఎవరికో తెలుసా? సంధ్యకి.
సంజగా మరి మన్ని పిల్లదేంట్రా?
ఛీ! నాకు అవ్వాల్సిన పెళ్ళం వేరొకడికి భార్య అయిందంటే బాధపడటం మానేసి భోజనానికి వెళ్దాం, పిలుపు రాలేదేంట్రా అంటావా? అసలు నువ్వు నా తండ్రివేనా?
మరి అదే నాకు డౌట్ వచ్చే ప్రశ్నలు అన్నీ అడగద్దని చెప్పానా?
నాకు దుఃఖం వచ్చేస్తుంది నాన్న.
ఏడుపు ఆపుతావా? నా దుఃఖంతో పోల్చుకుంటే నీ దుఃఖం దుఃఖం అంటారా? ఏదో పని చేసిందండి, మీరేంటండి దద్దంలో వదిలేశారు.
అబ్బో, దెబ్బ అదిరిపోయింది నాన్న.
సరే, నాకు తగిలిన దెబ్బలతో పోల్చుకుంటే నీకు తగిలిన దెబ్బ దెబ్బ అంటారా?
దెబ్బల్లో కూడా నువ్వే గొప్ప.
మరే
నేను బెజవాడ నుంచి జాబులు అసలు మాట్లాడుతున్నానండి. మైసూర్ జంక్షన్ గారు ఉన్నారండి.
यही लाइन्स बहुत बिजी है, आप थोड़ी देर के बाद ट्राई कीजिए।
క్యా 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 ఏది ఇంకోసారి చెప్పు. అలోని బాతుక్ ఏజెంట్ అంటే
అలా మీరు చేసిన నెంబర్తో ఇక్కడ ఏ ఫోను పనిచేయటం లేదు. దయచేసి మీరు డైల్ చేసిన నెంబర్ని ఒకసారి సరిచూసుకోండి.
ఏంటి చూసుకున్నది?
ఒరే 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 ఒరే, ఏమిటమ్మా ఏమైంది?
చూడండి మావయ్య, ఒంటి మీద మొలతాడు ఉంచుకోవడం లేదు, కడతానంటే కట్టించుకోవడం లేదు. రామా, ఆగరా, మగపిల్లలు మొలతాడు లేకుండా ఉండకూడదురా.
నాన్న కొంచెం ఇటు వస్తావా నాన్న?
ఏంటి నాన్న? దేనికి నాన్న?
నీతో అంతర్జాతీయ రాజకీయాలు మాట్లాడాలన్నా.
దేశ రాజకీయాలే సరిగ్గా అర్థమై చావట్లేదు.
ఇవి చాలా తేలిగ్గా అర్థమవుతాయి, రా.
ఏంటో చెప్పు.
చిన్నప్పుడు మా నాన్న మొలతాడు కట్టించుకోకుండా తిరిగేవాడని మా మా అమ్మ చెప్పింది. సేమ్ ఏజ్ లో నేను కట్టించుకోలేదని మా అమ్మ చెప్పింది.
ఇప్పుడు ఆ మొలతాడు కథ ఎవడడిగాడు?
చెప్పేది వినో. చిన్నప్పుడు నువ్వు మొలతాడు కట్టించుకోలేదు, ఎప్పటికీ లేదనుకో.
ఇదిగో, నాకు మొలతాడు కట్టాలి నీకంత సరదాగా ఉంటే కట్టేసి వెళ్ళు, కథలు చెప్పుకో.
చెప్పేది పూర్తిగా వినో. ఇప్పుడు నీ పెంపుడు కొడుకు కూడా మొలతాడు కట్టించుకోవట్లేదు.
వై అంటే మన ఇంటా వంట లేదు కాబట్టి
కాదా? మనం కట్టించుకోలేదంటే బ్లడ్ రిలేషన్ నడిచింది కాబట్టి వారసత్వం వచ్చింది. మరి ఏ రిలేషను లేని వాడెందుకు మొలతాడు కట్టించుకోవట్లేదు? క్యా మతలబ్ హై?
నో మతలబ్ హై. బ్లడ్ రిలేషన్ లేకపోయినా బెడ్ రిలేషన్ నేర్చింది కాబట్టి వాడికి అలవాటు వచ్చి ఉంటుంది.
అచ్చా, అయితే ఒక్కసారి ఇటు చూడు.
చీ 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 చీ. నువ్వేమన్నా రంగిళాలో ఊర్మిళ అనుకుంటున్నావా? డ్రాయర్లు అవి చూపిస్తున్నావు.
నేను చూడమంది డ్రాయర్ కాదు, తామరా గజ్జి కాదు.
మరి తారా
సరిగ్గా చూడు. ఏ క్యా హై కదా, ఇది క్యా హై?
ఏ పుట్టుమచ్చా హై ఇది కూడా పుట్టుమచ్చా హై.
నా మచ్చ నీకెలా వచ్చింది బాబు?
నువ్వు నా బాబు కాబట్టి బాబు అవును బాబు.
కదా బాబు? ఎదరావు బాబు. రా రా. What is this కాదా?
This is also పుట్టుమచ్చాస్.
నేను నీ తండ్రిని కాబట్టి నా మచ్చ నీకు వచ్చింది. సేమ్ స్పాట్ లో సేమ్ మచ్చ వీడికి ఎలా వచ్చింది?
మాట్లాడితే మీనింగ్ ఉండాలి. మనలాగే వాడి తండ్రి కూడా మచ్చ ఉండొచ్చు కదా.
వాడి తండ్రి ఎవరు? కౌన్ హై.
వాళ్ళ అమ్మని అడిగితే తెలుస్తుంది.
వాడి అమ్మ ఎవరు? కౌన్ high.
What happen? You are looking so sad and bad. మళ్ళీ మన లారీలో ఏమన్నా పోలీసులు పట్టుకున్నారా?
లేదు సార్,
then what?
నేను పెళ్లి చేసుకోబోతున్నాను. ఇదిగోండి సార్ నా card.
Okay, twenty one years back same type of card printed, but names different. Two days happy, on third day start struggle. Why? I question, you answer. Not listening? Okay. Yours karma, commit suicide with Mangal Sutra. A sorry, two minutes silence. You want money? Money డబ్బులు ఏమైనా కావాలా?
వద్దు సార్, మీతో కొంచెం మాట్లాడాలి.
పర్సనలా? Tell me.
నేను ఈ పని మానేద్దాం అనుకుంటున్నాను.
Why?
ఓహో ఓహో,
ఆర్పేవుడు తాతయ్య, టార్జాన్ లాగా.
ఇది గొంతుకు వ్యాయామం రా, దీన్నే థ్రోట్ ఎక్సర్సైజ్ అంటారు. ఓహో, చెంటే అంత బరువుగా ఉంది.
దేవుడి నగలేమో.
చచ్చా, ఎవరో భక్తురాలు మామిడి తండ్రిస్తాను.
ఇంటి ఇంటి దాకా మోసుకో.
వద్దు, మీరు తడిగా ఉన్నారు, నేను మడిగా ఉన్నాను.
తడిస్తేనే కదండి మడి.
ఆ, వద్దండి, వద్దయ్యా.
ఇవ్వండి. అవ్వ అవ్వ, ఈ నీసుకుని రావు గోపాల్ శర్మ గారు.
ఏదో సండే కదా అని ఆ పక్క ఊరు సంతకు వెళ్ళి చికెన్ తెచ్చుకుంటున్నా. ఏం చేస్తాం, వద్దంటున్నా కానీ డాక్టర్ గారు బలవంతం చేస్తున్నారు, నీరసంగా ఉన్నానని.
ఈ సంగతి తెలిస్తే లోకం కోడెక్కుయిదు.
పర్లేదు లేరా, ఈ రోజుల్లో ఇవన్నీ కామను. నేనేమి చూడలేదు, మీరేమి తేలేదు. సంచి సంకలో పెట్టుకుని వెళ్ళిపోండి.
ఓం సుధలక్ష్మి మోక్షలక్ష్మి.
ఏంటి శర్మ గారు?
సౌండ్ లేకుండా న్యూస్ ఎలా అంటున్నారండి?
టీవీలో ఆడియో డిఫెక్ట్ ఏమో.
ఆడియో డిఫెక్ట్ టీవీలో కాదు, ఆవిడలో పెట్టినా కానీ నిల్లే.
మరి ఇంత
ఇది కొంతరా బాబు, కావాలంటే చూపిస్తా నాకు.
అయ్య బాబోయ్, మాకు తెలియకుండా మీరు ఫ్యాక్షన్ లీడర్ ఎప్పుడు అయిపోయారండి?
ఈ అయి కాదురా, గెలిచిన తర్వాత కాల్చుకోవచ్చని శివకాశి నుంచి తెప్పించా.
ఏండి అది అవుట్ అండి, పేలితే అవుట్ అవుట్ అయిపోద్ది.
నీకు అట్లాంటి డౌట్ ఏం అక్కర్లేదురా. చెవులు మూసుకోండి, చెవులు మూసుకోండి రా. చూసారుగా,
ప్రశాంతమ్మ గారు కాస్త ప్రశాంతమని తెలుసు కానండి, మరీ ఇంత ప్రశాంతమని తెలీదండి.
దాని రేంజ్ ఏంటో మొన్న మొన్నటి దాకా నాకు తెలవదు.
మీకు ఎప్పుడు తెలిసిందండి?
అదేరా, మొన్న ఈ మధ్యన అమ్మాయిని కాలేజీలో చేరుద్దామని హైదరాబాద్ వెళ్ళాం కదా, ఆ గోకుల్ చాటు పక్కన పాత పుస్తకాలు కొంటుంటే పెద్ద పేరుడు.
అమ్మో,
ఏది ఆ ఇరవై నాలుగు మంది చచ్చిపోయారు ఆ బ్లాస్టింగ్ అండి.
అదే ఆ సౌండ్ కి అదిరిపోయి అరవై అడుగుల దూరాన్ని పడ్డా. అంతా అయోమయం. ఎరా దీనికి ఏమన్నా జరిగిందేమో అని లేచెలు చూస్తే ఏమి జరగనట్టుగా ఓ బడ్డీ కొట్టు ముందు కూర్చుని సితార్లో బొమ్మలు చూస్తుంది.
పాపం, ఇంట్లో మీకు ఇంత ప్రశాంతత ఎక్కువైపోయింది కనుకే మీరు ప్రజాసేవకు అంకితం అయిపోయారు.
ఏంటో.
నేను తిరిగి వస్తుంటేను నీలాంటి విశ్వాసం లేని కుక్క ఎంట పడింది. కంగారులో పరిగెత్తుకుంటూ వస్తూ పడ్డాను, దెబ్బ తగిలింది.
ఏంటి పోతరాజు, ఏళ్ళకేమైంది?
మనుషులే రోజుకో రకంగా మారిపోతున్నారు. ఏళ్ళదేముంది, ఏదో అయిందిలే, తమరి పని చూసుకోండి బాబు.
ఏదో కాదు, ఇది అదే.
ఏది?
కుష్టు.
ఏదో చిన్న దెబ్బ తగిలితే దాన్ని పట్టుకుని కుష్టు అంటావా?
వెనకటికి మా ఊళ్ళో ఒక ఆయనకి ఇలాగే జరిగితే ఉండే కదా అని వదిలేశాడు. తర్వాత కుష్టం తేలింది, ఏళ్ళు కోసేశాడు. అమ్మతోడు, ఎందుకైనా మంచిది, నిన్ను ఇయ్యాలే హాస్పిటల్కి తీసుకెళ్ళమని అల్లుడు గారికి చెప్తాను. వస్తాను, జాగ్రత్త, ఈగలు వాళ్తాయి.
ఒరేయ్, అల్లుడు నాకు ఈ అరుగన్న వదిలేడరా. ఈడు నాకు కుష్టు ముష్టు అని ఏవేవో అల్లుడు గారికి చెప్పి ఈ ఊరు నుంచే తరిమేయాలని మాస్టర్ ప్లాన్ వేస్తున్నాడు.
చూడన్నా, ఓ ముష్టోడిగా చెప్తున్నాను, ఎందుకో నా కంటికి కూడా ఇది.